సంయుక్త కిసాన్ మోర్చా దేశవ్యాప్త పిలుపులో భాగంగా మోదీ ప్రభుత్వం కార్మిక రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా రామగుండం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు భారత కార్మిక సంఘాల సమైక్య, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి తహసీల్దార్కి వినతిపత్రం అందజేశారు. ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఐఎఫ్టియు రాష్ట్ర కార్యదర్శి ఏ వెంకన్న, ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్రయ్య మాట్లాడుతూ ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం చారిత్రాత్మకమైన రైతాంగ పోరాట ఫలితంగా మోదీ సర్కార్ రైతాంగానికి క్షమాపణ చెప్పి రైతాంగ సమస్యలను ఆరు నెలల్లో పరిష్కరిస్తానని చెప్పి లిఖితపూర్వకంగా హామీ ఇవ్వడం జరిగిందని, రెండు సంవత్సరాలు గడిచినా ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా నిరంకుశంగా రైతాంగ ఉద్యమాలను అణిచివేస్తుందని, రైతు పండించిన పంటకు మద్దతు ధర కావాలని, స్వామినాథన్ కమిషన్ సిఫారసులను అమలు చేయాలని హర్యానా, పంజాబ్కు చెందిన లక్షలాది మంది రైతాంగం తమ వాహనాల్లో శాంతియుతంగా ఢిల్లీ యాత్ర నిర్వహిస్తున్న రైతులపై బాష్ప వాయువు ప్రయోగించి రబ్బర్లు, బుల్లెట్ల కాల్పులు జరిపారని, ఇందులో భాగంగానే శుభకరణ్ సింగ్ అనే యువ రైతు అమరుడయ్యాడని, అనేక మంది రైతులు గాయపడ్డారని దుయ్యబట్టారు. తక్షణమే కేంద్ర ప్రభుత్వం రైతులకిచ్చిన హామీలను నెరవేర్చాలని, లేని పక్షంలో ప్రజా ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. అలాగే బీజేపీ ప్రభుత్వం నాలుగు దశాబ్దాలుగా పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను కుదించి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులను బానిసలుగా మారుస్తున్నారని, పెట్టుబడిదారులకు, బడా పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా మోదీ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మోదీ ప్రభుత్వం కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక హిందూ ఫాసిస్ట్ విధానాలను వ్యతిరేకంగా బలమైన ఉద్యమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు.
ఇవ్వడం జరిగింది. భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలను, కార్మికులను, రైతులను ఏ యథేచ్ఛగా దోచుకునే పద్ధతిలో ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం కొనసాగుతున్నది. దీన్ని మైమర్పించడం కోసం ఫాసిజాన్ని అంటే మతోన్మాదాన్ని తీసుకొచ్చి రాముని పేరిట మరి యొక్క ప్రజల్ని మోసం చేసి మళ్ళీ గద్దెనెక్కడం కోసం కూడా ప్రయత్నం చేయడం జరుగుతున్నది. దీనికి వ్యతిరేకంగా రైతులు ఏదైతే ఎనిమిదో తారీఖు నుంచి ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు నుంచి మరి అక్కడ ఉద్యమం చేస్తున్నారో ఆ ఉద్యమానికి మద్దతుగా అదేవిధంగా కార్మిక వర్గం కూడా ముందుకు వచ్చి దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలారా, కార్మికులారా, రైతులారా, ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒక అంబానీ, ఆదాని వాళ్లకు ఊడిగం చేస్తూ ఇవాళ ప్రజల్ని, కార్మిక వర్గాన్ని, రైతుల్ని మోసం చేస్తున్నది. ఈ రైతులు కూడా గత రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఏడు వందల యాభై మంది రైతులు తమ యొక్క ఈ యొక్క రైతుల యొక్క గిట్టుబాటు ధర కావాలని ఉద్యమంలో చనిపోవడం జరిగింది.
మోడీ గతంలో పదమూడు నెలల పాటు రైతు ఉద్యమ నేపథ్యంలో హామీ ఇవ్వడం జరిగింది. లిఖితపూర్వకంగా ఈ యొక్క నల్ల చట్టాలను ఆదాని అంబానీకి యావత్ వ్యవసాయాన్ని కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టేటువంటి మూడు నల్ల చట్టాలను రద్దు చేస్తున్నట్లు ఉపసంహరించుకున్నట్లు ప్రకటించి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకపోగా మొన్నటికి మొన్న రైతాంగం శాంతియుతంగా వారి వాహనాలతో ఢిల్లీకి వస్తూ ఉంటే, నిరసన కార్యక్రమం తెలుపుతూ ఉంటే వారి మీద బాష్పవాయువు మరియు రబ్బరు బుల్లెట్ల వర్షం కురిపించడం జరిగింది. ఈ ఈ యొక్క నిరంకుశ విధానం వలన ఒక యువ రైతు సు శుభకరణ్ సింగ్ అని యువ రైతు చనిపోవడం జరిగింది. అనేక మంది గాయాల పాలై ఈరోజు హాస్పిటల్లో ఉన్నారు. కావున ఈ యొక్క మోడీ నిరంకుశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు ఆందోళన కార్యక్రమాలు ఎస్కేఎం పిలుపులో భాగంగా చేయడం జరుగుతున్నది.
ఈ ధర్నా కార్యక్రమంలో ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు I Krishna, E Naresh, B Ashok, Chilaka Shankar, A I K M S జిల్లా నాయకులు Kolluru Mallesh, M Durgaiah, T Rajakomaraiah, Lingampalli Shankar, M Tirupati, Dharmender, S Ramchander, Kodipunjula Bhumesh, Abid Nigo, Nallateegala Ramesh, Ranki, K Rajakka తదితరులు పాల్గొన్నారు.